నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా మార్నింగే పూజ చేసుకుందామనేసి జల్దీ లేచానండి. లేవగానే వాటర్ అయితే పెట్టేశాను. ఇక తర్వాత ఇల్లు అయితే ఊకేస్తున్నాను. బెడ్షీట్స్కి ఇట్లా అన్నీ తీసేసి ఎక్కడెక్కడైతే చదిరేసి ఇల్లు అయితే ఊకేసి చెత్త అయితే ఎత్తేసాను. ఇక తర్వాత మాప్ అయితే పెడుతున్నాను. పిల్లలు లేవక ముందుకే పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా జల్దీ పూజ చేసుకుందామనేసి చేసుకుంటున్నా. ఇంకా ఇది కార్తీక మాసం కదండి, జల్దీ పూజ చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది అలా అనేసి వాళ్ళైతే చేసుకుంటున్నాను. ఇక ఇల్లు అయితే తూడ్చేస్తున్నా. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారండి, అదే వాకింగ్కి వెళ్తారని చెప్పేసి అన్నాను కదా, అందుకే ఇక ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇక పిల్లలైతే లేవలేరు. ఇక మొత్తం అయితే తూడ్చేస్తున్నాను. శివుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసము. ఇప్పుడు పూజ చేస్తే చాలా మంచిదండి. మనము సంవత్సరం పొడవులా పూజ చేయకున్నా కార్తీక పున్నం రోజు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటాయి కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అది ముట్టించినా కూడా సరిపోతుందట. ఈ కార్తీక మాసంలో శివాలయంకి వెళ్తే చాలా మంచిదండి. అసలు వెళ్దామనేసి అనుకున్నా కానీ కుదరలేదు. ఇక ఇప్పటికైనా కుదురుతుందో లేదో చూడాలి. అంటే పిల్లలతోటి ఒక్కదాన్ని వెళ్ళడానికి చాలా ఇబ్బంది కదా. అంటే సండే రోజు వెళ్ళొచ్చు కానీ వెళ్ళొచ్చు కానీ ఇక ఒక సండే అయితే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, ఇంకో సండే అయితే ఇక వెళ్ళలేకపోయాము. ఇక ఈసారైనా పోవాలనేసి అనుకుంటున్నాను. ఇక లాస్ట్ టైం అయితే వేములవాడలో అయితే ఉన్నామండి. ఎందుకంటే విన్నుకైతే ఇంటికెళ్ళి తీయడానికైతే వేములవాడకైతే వెళ్ళాము. అక్కడైతే ఇక ఒత్తులైతే వెలిగించినాము. తర్వాత టీ అయితే పెట్టేస్తున్నానండి. ఇక పొద్దున్నే పాల ప్యాకెట్లు అయితే అందరూ పెద్దవి తీసుకొని వెళ్ళిపోయారట షాప్లో. ఇవాళ పండగ కదా, కొంచెము జల్దీ జల్దీ అయిపోయాయట. మళ్ళీ ఇవాళ శివునికి అభిషేకం ఇంకా అర్చనలు చేపిస్తారు కదా, అందుకే జల్దీ అయిపోయినాయి అనేసి అంటే ఇక మూడు చిన్న పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. ఇక టీ అయితే పెట్టేశాను. ఇక మొత్తం అయితే మాప్ అయితే పెట్టేసి ఇక గడప కాడ ఇట్లా ఇట్లా నేను మాప్ పెట్టేటప్పుడే గడపను కూడా కడుగుతా అని చెప్పి ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చెప్పాను కదా, అది కూడా కడిగేస్తున్నానండి. మొత్తం అయితే తూడ్చేస్తున్నాను మళ్ళీ. ఇక అక్కడ సైడ్ అయితే మొత్తం తూడ్చేసాను. ఇక బయట వాకిలి ఊకలేదు. ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను, కానీ ఒక సిస్టర్ అడిగినారు మార్నింగ్ లేవగానే వాకిలి ఊకాక పని అయితే చేసుకోవాలనేసి. ఆ సిస్టర్ ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్టున్నారు. నాకు పైనుండి కొంచెం స్లోప్ ఉందండి, అందుకే వాళ్ళు కడిగాక నేను కడుగుతాను. ఎందుకంటే మనము కడిగినాక మళ్ళీ వాళ్ళ వాటర్ స్లోప్ ఉంది కాబట్టి మన ఇంటి ముందుకే వస్తాయి కదా, ముగ్గేసి ఏం లాభం అన్నట్టు. ఇక పైనుండి మొత్తం నీట్గా కడిగాక నేనైతే కడిగి ముగ్గు పెడతాను. అప్పుడైతే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అది స్లోప్ ఉంది కాబట్టి మన ఇంటి ముందుకే వస్తాయి, ఇక వాళ్ళని కూడా ఏమనలేం కదా, ఇటే వంపు ఉంది ఇటే వస్తాయి అని చెప్పేసి అంటారు ఎవరైనా అన్నా. ఒకవేళ మనం ఆ పరిస్థితిలో ఉన్నా కూడా మనం కూడా అలానే అంటాం కదా, అలా అనేసి ఇక పైనుండి మొత్తం అయితే కడిగాకనే నేను కడుగుతా. చూసారు కదా, అక్కడ సైడ్ అలానే ఉంటుంది, ఇక్కడ సైడ్ కూడా ఇలానే ఉంటుందండి. మొత్తం వంపు మా సైడే ఉంటుంది. అందుకే వాళ్ళందరూ కడిగినాక మళ్ళీ నేను కూడా కడిగేస్తాను. ఇంకా నాకు కూడా కింద ఇంకా డౌన్ వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా వాళ్ళు కూడా మొత్తం అందరు పైనుండి కడిగాకనే కింద సైడ్ అయితే మొత్తం కడిగేస్తారు. ఇంకా మొత్తం అయితే వాటర్ పోసేసాను. ఇక వాకిలి ఆరాక ముగ్గు పెడదామనేసి ఇక ఇక్కడ అయితే తూడవలేదు ఇందాక, ఇక్కడ కూడా తూడ్చేస్తున్నాను. ఇక ఈలోపు పిల్లలు అయితే లేచారు. మొత్తం అయితే తూడ్చేసి మాప్ స్టిక్ అయితే మంచిగా నీట్గా కడిగేసి ఆరేస్తున్నా. ఇక పిల్లలైతే లోపల ఆడుకుంటున్నారు. ఇక వాళ్ళకైతే స్నానాలు చేపించాలి. ఎందుకంటే నేను వాళ్ళకి స్నానాలు చేపించాకనే పూజ అయితే చేస్తానండి. వాళ్ళని అలా వదిలేసి నేను పూజ చేస్తే కూడా నాకు మంచిగా అనిపించేది. ఎప్పుడైనా పూజ వాళ్ళు ఒకవేళ లేచారనుకో వాళ్ళని కూడా ఫ్రెష్ చేశాక నేను ఫ్రెష్ అయ్యి అప్పుడు పూజ అయితే చేస్తాను. లేకపోతే వాళ్ళు పడుకొని ఉన్నారనుకో ఇక నేనైతే చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ అవి ఇవి ముట్టుకుంటారు కదా, మనకు కూడా మంచిది కాదని చెప్పేసి వాళ్ళని ఫ్రెష్ చేశాకనే నేను కూడా ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేస్తాను. ఇక మొత్తం మాప్ స్టిక్ అయితే నీట్గా కడిగేసి అక్కడైతే హ్యాంగ్ చేసేసాను. ఇక తర్వాత ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంట్లో ముగ్గు అయితే అయిపోయిందండి, అందుకే చాక్ పీస్ తోటి అయితే వేస్తున్నా. ఈ మధ్యలో ముగ్గు వాళ్ళు కూడా ఇంటి ముందుకు ఎవరు రావట్లేరు. ఇక నేను కూడా రోడ్ సైడ్ వెళ్ళినాను అనుకో తెచ్చుకునేదాన్ని. ఈ మధ్యలో అయితే రోడ్ సైడ్ వెళ్ళట్లేను. అలా అని ఇంట్లో అయితే చాక్ పీసులు ఉండే ఇక వాటితో అయితే వేస్తున్నా. ఎంత ముగ్గుతోటి వేసినట్టు చాక్ పీస్ తోటి అయితే అస్సలు ఉండదండి. ఏదో అట్లా పలక మీద గీసినట్టు అనిపిస్తుంది నాకు. చాక్ పీస్ తోటి వేస్తే అంత మంచిగా అనిపించదు. కానీ అస్సలు వేయకుండా ఉండలేం కదా, ఏదో ఒకలాగానైనా వేసుకుంటే కొంచెం ఇంటి ముందు మంచిగా కనిపిస్తుంది. ఇంకా తర్వాత పిల్లలకైతే స్నానాలకు నీళ్ళు అయితే పోసేసి మళ్ళీ నీళ్ళు అయితే పెట్టేశాను.
ఇక పిల్లలకైతే మధ్యలో అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. చాలా జలుబులు, అలాగే దగ్గులు, జ్వరం, ఈ వాతావరణంతో ఎందుకు అస్సలు మంచిగా ఉండట్లేదు. ఇక నీళ్ళు అయితే పోసేసి ఫస్ట్ విన్నుకైతే పోసేసాను. ఇక వాడిని అయితే రెడీ చేసేస్తున్నా. ఇక వాడిని రెడీ చేసేసామనుకో టీవీ పెడితే ఇక డోరా అయితే చూసుకుంటూ కూర్చుంటాడు కార్టూన్స్. ఇక మనల్ని ఏం డిస్టర్బ్ చేయడు. మంచిగా ఇలా వాళ్ళతోటి పని ఒడగొట్టుకున్నాం అనుకో ఏ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇక వాళ్ళకైతే రెడీ చేసేస్తున్నా. ఇక తర్వాత అమ్మకైతే తనకు కూడా చేపించేసి తనను కూడా రెడీ చేస్తున్నాను. ఇక ఇవాళ అయితే స్కూల్కి అయితే పంపించలేదండి. చెప్పాను కదా హెల్త్ అయితే అస్సలు మంచిగా ఉండట్లేదు అనేసి. ఇక తనకైతే చాలా జలుబు అయింది. ఇక మళ్ళీ స్కూల్లో కూడా టీచర్ ఏమన్నా అంటారేమో అని చెప్పేసి ఇక పంపించట్లేదు. ఎందుకంటే పిల్లలకి కొంచెం ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా స్కూళ్ళల్లో అలో చేస్తలేరు. మనం ఏమవుతుందిలే అని చెప్పేసి పంపించామనుకో మళ్ళీ కాల్ చేసి రిటర్న్ అయితే ఇంటికి పంపిస్తున్నారు. ఎందుకంటే పిల్లలు కదండి, ఒకరి ద్వారా ఒకరికి స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ భయాలు కూడా ఒక లెక్క కరెక్టేనండి. ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి, అలాగే వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. మళ్ళీ ఈ జనరేషన్లో పిల్లలు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అసలు తట్టుకోగలుగుతున్నారా? అస్సలు తట్టుకోవట్లేరు. అదే మన జనరేషన్లో ఎంతో కొంత అయినా మంచిగానే ఉన్నాము. కషాయము అది ఇది అయితే నాటు వైద్యం అయితే బాగా చేసేవాళ్ళము. ఇప్పుడు మెడిసిన్స్ ద్వారా ఎఫెక్టో లేకపోతే ఫుడ్ ఎఫెక్టో కానీ పిల్లలకంత హెల్త్ ఇష్యూస్ కొంచెం వచ్చినా కూడా అది అసలు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా అనేసి వాళ్ళ జాగ్రత్తలలో వాళ్ళు ఉంటారు కదా, అందుకే ఇక మళ్ళీ రిటర్న్ పోయి తీసుకొచ్చడం ఎందుకు, మనం కూడా పిల్ల ఇబ్బంది పడ్డప్పుడు పంపించి ఏం లాభము, వద్దులే అన్నట్టు ఇక మా వారు అన్నారు. అలా అనేసి ఇక ఇంటికాడనే ఉంచేసాను. ఇక ఆమె కూడా తయారు చేసేస్తున్నా. ఇంటికాడున్న అలాగే స్కూల్కి పైన మన పనులు అయితే మానవు కదండి, రొటీన్ చేసేది చేసేస్తూనే ఉండాలా. ఆమె కొంచెం కోల్డ్ అయింది కదా, హెడ్ బాత్ అయితే ఏం చేయలేదు. ఇక బాడీ బాత్ అయితే చేపిచ్చేసి ఇక డ్రెస్ అయితే వేసేసి జుట్టు అయితే వేసేస్తున్నాను. జుట్టు ఇలా వేసామనుకో సాయంత్రం వరకు ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఉంచుకుంటుంది. అదే మామూలుగా ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టామనుకో టూ త్రీ టైమ్స్ ఊడిపోతుందని చెప్పేసి ఊరికూరికే వేయమంటుంది. మళ్ళీ ఇలా వేసినా కూడా కొద్దిగా టైట్గా ఉండి నీట్గా కనిపిస్తుంది. అలా అనేసి ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఇలా వేస్తానండి. ఒక జుట్టు వేసినా కూడా తను ఇలానే వేయాలని చెప్పేసి అంటది. ఎందుకంటే పైన ఫ్లవర్ లెక్క కనిపిస్తుందట తనకు, అందుకే ఇలా అయితే వేయమని చెప్పేసి అంటది. మీరు ఇంతకుముందు వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో కానీ నేను ఎప్పుడైనా అమ్ములుకి ఇలానే వేస్తాను, ఎందుకంటే తను ఇలానే వేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అంటది. ఇక తనకైతే రెడీ చేసేసాను. ఇక ఆమెనే కొంచెం క్రీమ్ అప్లై చేసుకొని టిక్లీ అయితే పెట్టుకుంటా మమ్మీ అని చెప్పేసి అన్నది. కానీ నాకు కూడా కొంచెం పని తప్పుతుంది కదా అలా అని. కానీ నేను కూడా స్నానం చేసి వచ్చేసి పూజ అయితే చేస్తున్నానండి. అబ్బా పువ్వుల రేట్లు అయితే మరీ విపరీతంగా ఉన్నాయండి. నాలుగైదు పువ్వులు కూడా ఉంటలేవు, కానీ వాటికైతే పది రూపాయలు అని చెప్పేసి అంటున్నారు. కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారండి, వర్షాల కారణంగా చాలా లాస్ అయిపోతున్నారు కదా రైతులు అలా అనేసి. ఇక వాళ్ళ రేట్లు వాళ్ళకు ఉంటాయి కదా, ఎంతో కొంత ఉన్నంతలోనైనా కొంచెము రేటు పెడదామన్నట్టు ఎందుకో ఇట్లా బాగా రేట్లు అయితే పెంచేశారు. ఫ్లవర్స్ అనే కాదండి, కూరగాయల రేట్లు కూడా బాగున్నాయి. ఇంకా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇక ముందుగా అయితే దీపారాధన చేశాక ఇక ఏదైనా ఉంటే మాట్లాడుకుందామండి. పూజ అయితే చూడండి.
ఇక ఇంట్లో అయితే పూజ అయితే చేసేసాను. ఇక బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడ వర్షాలు పడ్డాయి కదండి, మొత్తం బొట్లు అయితే పోయినాయి. ఇక నేనైతే ముందు అంత అబ్జర్వ్ చేయలేదు అలా అనేసి ఇక మళ్ళా కుంకుమ పసుపు అయితే బొట్లు అయితే పెడుతున్నాను. ఇక ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసేసాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసాను. ఇక ఇంట్లో కూడా అయిపోయింది, చూసారు కదండి. ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసాను. ఫ్రైడే ఫ్రైడే నేను ఇలానే చేసుకుంటానండి. ఇక బయట తులసమ్మ దగ్గర కూడా ఇలా అయితే పెట్టేశాను. ఇక ఈ చెక్కకి పసుపు కుంకుమ పెయింట్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చి పెట్టాలి. ఎందుకంటే ఊరికే వర్షాలు పడితే ఉట్టిగానే పోతుంది, బ్లాక్ అయిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.